ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్ కు స్వాగతం. ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై.
నమస్కారం, welcome to T V R channel. ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ల కోసం ఈ ఛానల్ని వీక్షించండి. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం సార్. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వంలోని డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అయితే జరిగింది. ఐదు వందల అరవై మందికి అయితే వచ్చినాయి సార్. మా పేర్లు డ్రా తీసి ఇవ చెప్పారు. నెంబర్స్ కూడా ఎవరిళ్ళలో వాళ్ళు ఉండండి ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఆ ప్రభుత్వంలో వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి సార్, మేము రేపిస్తారు అంటే తర్వాత ఏదైనా పండక్కి ఇస్తారో లేకపోతే ఎప్పుడన్నా ఇస్తారో అని చెప్పి చాలా రోజుల నుంచి ఎదురు చూసాం సార్. కానీ వాళ్ళు అసలు ఎక్కడా కూడా ఏది చెప్పట్లేదు, మా డబుల్ బెడ్రూమ్ గురించే చెప్పట్లేదు. అయితే మేమేం చేసామంటే ఇట్లా మా వల్ల కాక అన్ని చోట్ల ఇస్తురు, అందరూ పట్టాలు ఇస్తురు, ఏంది మాకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము ఇక్కడికి వచ్చి మేము మీటింగ్ పెట్టుకొని మేమంతా మా ఇళ్ళ కాడికి వచ్చి చూద్దామన్నా చేద్దామన్నా కానీ పోలీసులు రావడం, మమ్మల్ని ఎట్లా పడితే అట్లా తిట్టడం చేయడం ఇట్లా చేస్తురు సార్. చేసేసరికి వెళ్ళిపోతున్నాం మేము. వెళ్ళిపోతునేసరికి ఇదంతా లాభలేదా ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళి ఆడ స్టై చేసినాం. ఆడ చేస్తే అక్కడ రెండు నెలలు ఆగండి అమ్మా, మీ పట్టాలు మీ పేరు మీద ఉన్నాయి, మీకు ఇస్తాం అమ్మా అని చెప్పి చెప్పారు. నెక్స్ట్ సూర్యాపేట వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మెమోరా ఇవ్వడం జరిగింది. అక్కడ రెండు నెలలు ఆగండి అమ్మా, మీ మీకే ఇస్తామని చెప్పి అని అన్నారు. ఇక ఎంత ఎన్ని రోజులని వెయిట్ చేయాలి సార్, మా వల్ల కాక ఇప్పుడైతే ఆరు నెలలు అవుతుంది. ఇప్పటికి ఆరు నెలల నుంచి కూడా మేము రేపిస్తారేమో, మళ్ళీ నెక్స్ట్ పండగ వస్తుంది ఆ పండగకి ఇస్తారేమో అని చెప్పి ఎదురు చూసాం సార్. ఇక మా వల్ల అయితే కాదు సార్. మేమైతే ఈ రోజు అయితే మేము మా ఇల్లులు మాకు ఇచ్చేదాకా మేము కదిలేదే లేదు సార్. మా ప్రాణాలైనా పోవాలి అని మేము ఇక్కడ నుంచి కదిలేదే సార్.
మా ప్రాణాలైనా పోగొట్టుకుంటాం, మేము కదలము. మేము అసలుకి
ఎమ్మెల్యే మేడం గారు వచ్చి మా బాధలు మా పరిష్కరించాలి సార్, అంతే సార్. ఇంకా మేమైతే ఏం చేసేది లేదు. కరెంటు లేకపోయినా మేము దీపమైనా పెట్టుకుని ఉంటాం సార్, అంతే.
దీపాలు పెట్టుకుంటాం, మేము దీపాలు పెట్టుకుంటాం.
కేసీఆర్ ప పద్మం ఉన్నప్పుడు మాకు దాట ఇస్తే ఇల్లు వచ్చినాయి. అప్పుడు మాకు పట్టాలు కూడా ఒక పది మందికో ఆరుగురికో ఇచ్చారండి. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. కరెంట్ అవుతుంది, నీళ్ళు వాటరు కరెంటు ఇవన్నీ ఇస్తామన్నారు. సరేలే అని మేము కూడా ఆగినామండి. ఇప్పుడు వచ్చిన ఈ నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పద్మలో కనీసానికి ఎమ్మెల్యే గారు ఏ రోజైనా వచ్చి మేము ఇంత పోరాడుతున్నా కానీ ఈ డబల్ బెడ్రూమ్కి ఎందుకు వీళ్ళు ఇట్లా పోరాడుతున్నాను ఒక్కసారి కూడా వచ్చి తిరిగి వంగి చూసిన మేడం కాదు. మా గురించి ఇప్పుడు ఎవరు కూడా పట్టించుకుంటలేరండి. ఈ రోజైతే మా ఇళ్ళకి మీరు రావటానికి సిద్ధపడినాం. మేము కరెంటు లేకపోయినా సరే మేము దీపాలు పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మాకు ఇంటికి కిరాయిలు కట్టుకునే సోమతి మాకు లేదు సార్. మేము లేకనే మా డా తీసిండు మా ఇల్లు అని హక్కుతో మేము వచ్చినాం. అందుకనే ఈ రోజైతే మా ఇళ్ళలో మేము ఉండటానికి మేము వచ్చేసినాం. మీరేమైనా మేడం కలెక్టర్ ఆఫీసు పోయినా ఒక నెలలు అన్నారు, ఎంఆర్ ఆఫీసు పోయినా రెండు నెలలు అన్నారు, కరెంటు పెట్టాము, అవి పెట్టాము, ఇవి పెడతాం అన్నారు. ఆరు నెలల నుంచి మమ్మల్ని కుక్కలు పిచ్చి కుక్కలు తిప్పినట్టు తిప్పుతున్నారు లేని లేని వాళ్ళు. సార్ ఓట్లకు వస్తున్నారు మా కాడికి, లేని వాళ్ళ కాడ ఓట్లు అడుగుతున్నారు. కానీ మాకు ఇల్లు ఇవ్వటానికి ఎందుకు ఎండకారుతున్నారు? మేము వేస్తేనేగా మీ ప్రభుత్వం గెలిచింది, మేము వెయ్యకపోతే మీ ప్రభుత్వం ఎలా గెలిచింది? లేనివాడికి ఈ రోజు ఎందుకు ఇవ్వరు ఇల్లు? మాకు దారి తీస్తూనే వచ్చింది కాబట్టి మా ఇళ్ళల్లో మేము ఉంటున్నాం. ఎవరిని పంపిస్తారో? కలెక్టర్ గారు వస్తారో, ఆర్డీఓ గారు వస్తారో, ఎస్పీ గారు వస్తారో, లేకపోతే ఎమ్మెల్యే గారు వస్తారో? ఈ రోజున ఇక్కడి నుంచి మేము కదిలే పరిస్థితే లేదు. మేము దీపాలైనా పెట్టుకొని ఉండటానికి సిద్ధపడినాం. మా ఇల్లు మాకు కావాలి.